ఏం చేశారు? వేరే చేశారు.
నేను టైప్ చేసిందా?
మళ్ళీ కరెక్ట్.
చిన్న స్మైల్ ఇచ్చుకోండి సార్ ఇద్దరు.
చెప్తాను రాగలంటే చేస్తున్న తాళం ఏంటి? కొంచెం కూడా లేకుండా.
నేనే నాకు తెలుసు ముందే ప్రతిమా ముందే తెలుసు. చూడండి సార్, మీరు పెట్టారు కదా.
నాకు ఫోన్ చేయండి మరి ఆఫీస్కి వచ్చినప్పుడు.
కొంచెం బాగా చేస్తాడు, సైకోలాగాను బాగా చేస్తాడు. కొంచెం మనకి 8 lakhs YouTubers ఉన్నారు, పొట్టి మామ, వాళ్ళందరూ మనకి యూజ్ అవుతారు సార్ ప్రమోషన్స్ యూజ్ అవుతారు. పొట్టి మామ యూత్ లాగా సీక్వెన్స్.
కూర్చోండి సార్, మాట్లాడండి.
అది పట్టుకుని చెప్తున్నాను. ఉన్నాను సార్, ఉన్నాను సార్. ఏం చేయకపోతే
సీనియర్.
రాసినట్టు ఉండాలి, యాక్ట్ చేసినట్టు.
అందరికీ నమస్తే అండి. సో పలమనేరు ప్రజలందరికీ నమస్కారం. ఇక్కడ మన పలమనేరు పరిసర ప్రాంతాల్లో వృషభ చిత్రం షూటింగ్ మొదలవుతుంది. సో 16th నుంచి షూటింగ్ ప్లాన్ చేస్తున్నాం ఇక్కడే. సో మన ఎమోషనల్ సీక్వెన్స్ని ప్లాన్ చేసాం, యాక్షన్ సీక్వెన్స్ని ప్లాన్ చేసాం. సో పలమనేరు, ముత్తుకూరు పరిసర ప్రాంతాలు మొత్తం, పత్తికొండ, సో అద్భుతమైన లొకేషన్స్తో ఈ చిత్రాన్ని ఫైనల్ షెడ్యూల్ చేయాలనేసి ఇక్కడే ప్రొడ్యూసర్ గారు ప్లాన్ చేశారు. సో మనకి మంచి కంటెంట్ అండి. లోకల్ ఆర్టిస్టులను కూడా మేము తీసుకోవాలనేసి కొంతమందిని ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి మన ఆఫీస్కి వచ్చి కలవచ్చు. ఓ మంచి చిత్రం అండి. సో ఈ చిత్రంలో మనకి ఇప్పటి వరకు దాదాపు 70% షూటింగ్ పూర్తయింది. సో మంచి లొకేషన్స్తో చేశాం. లాస్ట్ షెడ్యూల్ కూడా ఇక్కడే మన నక్కపల్లిలో చేశాము. మంచి చిత్రం అండి. సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నారు. ఆర్టిస్టులు కూడా చాలా పెద్దవాళ్ళతోటే వెళ్తున్నాం. అజయ్ ఘోష్ గారు కానీ, సత్యప్రకాష్ గారు కానీ, సో జబర్దస్త్ గడ్డం నవీన్ గారు కానీ, తర్వాత మన రాజమౌళి గారు, సదా, ఫైమా. సో హీరో ఆల్రెడీ 4 మూవీస్ చేశారు. సో ఇప్పుడు ఈ క్యారెక్టర్కి సంబంధించింది ఏంటంటే మంచి హీరోయిన్, ఒక మంచి ఫేమ్ ఉన్న హీరోయిన్ గారిని ఈ చిత్రంలో తీసుకోవడం జరిగింది. అలాగే మన గౌతమ్ కృష్ణ గారు, సో మన కమెడియన్ గౌతమ్ రాజు గారు అబ్బాయి ఈ చిత్రంలో మరొక పాత్ర, కీలకమైన పాత్ర చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే సో తమిళనాడు నుంచి మంచి ఒక కీ పాయింట్ రోల్ పోషిస్తున్నారు. త్వరలోనే ఆ క్యారెక్టర్ ఏంటి, ఎవరు అనేది మన ప్రెస్ మీడియా కూడా దగ్గరికి ప్రతి ఒక్కరికి తెలియజేసేలాగా ప్లాన్ చేస్తాము. సో ఈ చిత్రానికి మా ఉమాశంకర్ రెడ్డి గారు ప్రొడ్యూసర్ గారు, అలాగే బాగా కష్టపడి చాలా కష్టపడుతున్నారు. చాలా రోజుల నుంచి ఈ కథను రాసుకున్నారు. సో కథ సారు చాలా డెప్త్గా రాశారు. సో డైలాగ్స్ కూడా సారే రాస్తున్నారు. బాగా దగ్గరుండి ప్రతి సిచ్యువేషన్స్ని ఇలా రాయాలి, ఇలా రాయాలి అని, సో దగ్గరగా సార్ ఇలా చెయ్యాలి, కాంప్రమైజ్ ఎక్కడే కాకుండా మేము అడిగింది అడిగినట్టు ఇస్తూ సో మమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని సపోర్ట్ బాగా చేస్తున్నారండి. అలాగే రీసెంట్గా మన మడికేరి ప్రాంతంలో కూడా ఒక సాంగ్ పూర్తి చేసాం. ఇక్కడే మన జాతర సన్నివేశాలను ఇక్కడే చేసాం. దాదాపు 70-80% చిత్రం పూర్తయిపోయింది. పోస్ట్ ప్రొడక్షన్ కూడా పూర్తయింది. త్వరలోనే చిత్రం విడుదల సన్నాహాలు చేస్తున్నారు అనేసి ప్రొడ్యూసర్ గారు. సో అలాగే మన జయప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు, సీనియర్ ఆర్టిస్ట్, వాళ్ళ డాటర్ మల్లికారెడ్డి గారు మన చిత్రానికి కో ప్రొడ్యూసర్గా చేస్తున్నారు. సో మంచి చిత్రం అండి. సో మీలో ఎవరికైనా మంచి టాలెంట్ ఉండి మేము సినిమాలో చెయ్యాలని ఆశ, హైదరాబాద్ దాకా వెళ్ళి అక్కడ ఇండస్ట్రీ కష్టాలు పడి మేము రిటర్న్ వచ్చేసిన వాళ్ళు కానీ, మేము అక్కడికి వెళ్ళి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ దాకా వెళ్ళి చేసుకోలేని వాళ్ళు కానీ, సో ఈరోజు మన పలమనేరులో షూటింగ్ జరుగుతుంది, మన పలమనేరు పరిసర ప్రాంతాల్లో షూటింగ్ జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, సో మాలో టాలెంట్ ఉంది, మేము చేయగలము అనే ఆశ నిరుత్సాహపడకుండా మన ఆఫీస్ దాకా వస్తే ఖచ్చితంగా మాకు వాళ్ళు ఏ విధంగా అయితే మా క్యారెక్టర్కి వాళ్ళు సూట్ అవుతారంటే ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేస్తాం. 100% 100% వాళ్ళకి న్యాయం అనేది జరుగుతుంది, క్యారెక్టర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మా ప్రొడ్యూసర్ గారు మాట్లాడతారండి. Thank you. So అలాగే మా పలమనేరు ప్రజలందరికీ మరొకసారి thank you తెలియజేస్తున్నా. ధన్యవాదాలండి. Thank you so much.
పలమనేరు ప్రజలందరికీ నమస్సుమాంజలు. ముందుగా మా మీడియా మిత్రులందరికీ హార్ట్లీ కంగ్రాచులేషన్ చెప్పుకున్నాను. ప్రతి ఒక్క అంటే మా సినిమాకి సంబంధించి ప్రతిదీ వాళ్ళే తీసుకెళ్తున్నారు ముందుకి, వాళ్ళకి నా ధన్యవాదాలండి. పలమనేరులోనే సినిమా ఆఫీస్ పెట్టడం ఫస్ట్ మాదేనేమో. సో ఇక్కడే సినిమా ఆఫీస్ పెట్టాం. హైదరాబాద్ వరకు వెళ్ళే పరిస్థితులు లేకుండా లోకల్లో ఎవరైనా సరే యంగ్ అండ్ టాలెంట్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే అవకాశం మేము ఇవ్వదలుచుకున్నాం. మేము లోకల్ వాళ్ళమే, ఇక్కడి నుంచే మేము అక్కడ తీసుకెళ్తాం. ఎవరికైనా సరే మీలో తపన, ఇంట్రెస్ట్ ఉండి మేము చేయగలుగుతాము అనే కాన్ఫిడెన్స్ ఉంటే కనుక ఇక్కడికి రండి. మాది గవర్నమెంట్ కాలేజ్ దగ్గర ఉంటుంది. ఆఫీస్ అడ్రస్ కింద స్క్రోల్ అవుతుంది. దయచేసి రండి. మేము మీకు ఎంత సపోర్ట్ చేయాలో అంత చేస్తాము. మీకు సంబంధించిన సదుపాయాలు, ఫుడ్ కానివ్వండి, లాడ్జింగ్ కానివ్వండి, అన్నీ మేము చూసుకుంటామండి. ఎవరైనా ఆసక్తి ఉన్న నటీనటులు ఎవరైనా ఉంటే రేపు ఎల్లుండి అంటే ఫ్రైడే అండ్ సాటర్డే ఈ 2 రోజులు మా ఆఫీస్లోకి వస్తే ఆడిషన్స్ జరుగుతున్నాయి. ఆల్రెడీ నిన్న మొన్న 50 మెంబర్స్ వచ్చారు. కొంతమంది సెలెక్ట్ చేయడం జరిగింది. 100% మీరు టాలెంట్ ఉంటే కనుక అయితే నేనైతే ఛాన్స్ ఇస్తాను. మిమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్తాను. ఎంతవరకైనా సరే పెద్ద స్క్రీన్ మీద ప్రజెంట్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. మీరు వచ్చి మా దగ్గర వచ్చి మీరు ప్రూవ్ చేసుకోండి. అది కూడా పలమనేరు మండల వాసులకి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తున్నాను. ఎందుకంటే మేము పలమనేరు నుంచి వచ్చిన వాళ్ళమే. మా తపన హైదరాబాద్ వరకు తీసుకెళ్ళాం. పెద్ద బ్లాక్ బస్టర్ చేసాం ప్రతి ప్రోగ్రామ్ని కూడా. సినిమా కూడా 75% అద్భుతంగా వచ్చింది. పెద్ద పెద్ద వాళ్ళు ఇందులో నటిస్తున్నారు. మన పోలీస్ స్టోరీ ఫేమ్ సత్యప్రకాష్ గారు విలన్గా నటిస్తున్నారు. అదేవిధంగా మన గౌతమ్ రాజు గారు, కామెడీ యాక్టర్ గౌతమ్ రాజు, దాదాపు 1000 మూవీస్ చేసిన ఆయన కుమారుడు మన సినిమా 5వ సినిమా ద్వారా ఆయన మన సినిమాకి వస్తున్నాడు హీరోగా. అండ్ జబర్దస్త్ ఆర్టిస్టులు ఉన్నారు. ఇంకొక పెద్ద పెద్ద హీరోయిన్లు ఒక ఇద్దరు వస్తున్నారు. అందరూ 16వ తేదీ నుంచి పలమనేరు మొత్తం మళ్ళీ సినిమా సందడి స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా తమిళనాడు నుంచి ఒక ప్రముఖ నటుడు, it's very big role in our movie. So తనని ఇంట్రడ్యూస్ చేయడానికి తనే వచ్చారు, పలమనేరుకు వచ్చారు. మన సినిమాలో మంచి క్యారెక్టర్ ఇవ్వడం ద్వారా ఆయన ఇక్కడికి రావడం జరుగుతుంది. సో పెద్ద పెద్ద క్యారెక్టర్లు వస్తున్నారు. అదేవిధంగా మన సినిమాలో ఉన్నటువంటి దమ్ము చూసి హైదరాబాద్లో ఉన్నటువంటి జయప్రకాష్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒక అమ్మాయి, ఒక వాళ్ళ వారసురాలు, ఆమె మన సినిమా మీద ఇంట్రెస్ట్తో మన మీదకి వచ్చి కో ప్రొడ్యూసర్గా చేయడం జరుగుతుంది. సో అంత పెద్ద పెద్ద వాళ్ళే, మీకు ఒక మంచి ప్లాట్ఫామ్ దొరుకుతుందని ఆశిస్తూ పలమనేరు ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. నేను మీ ఉమాశంకర్ రెడ్డి, వృషభ మూవీ ప్రొడ్యూసర్ని. Thank you. ఇది అడ్రస్. మా movie VK production office address opposite government college, little flower school high school ఎదురుగా, Aditya Nagar, first building, second floor, Palamaner.
ఏం చేశారు మీరు? వేరే చేశారు మీరు?
నువ్వు చూపించవా? నేను టైప్ చేసిందా?
ఆ.